సో హే గైస్, అందరికీ welcome back to our channel Nikki Goud official. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే కొంచెం బాధాకరమైన విషయమే. నాకైతే చాలా ఎమోషనల్ ఇది, చాలా హార్ట్ బ్రేకింగ్ సిచ్యువేషన్ ఇది, హార్ట్ బ్రేకింగ్ సిచ్యువేషన్ ఇది. సో ఎందుకంటే ఈ రోజుకి మా మమ్మీ చనిపోయి two years two years ఈ రోజుతోని టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది మా మమ్మీ చనిపోయి. సో మమ్మీ చనిపోయి టూ ఇయర్స్ అయినా కూడా నాకైతే ఒక టూ డేస్ బ్యాకే మా మమ్మీ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. ఇప్పటికీ మా మమ్మీ మీద నాకు మనసు కొట్టుకుంటుంది, ఇప్పటికీ మా మమ్మీ మీద నాకు మనసు కొట్టుకుంటుంది. సో ఎంత చేసినా మర్చిపోలేకపోతున్నా. సో ఇక ఈ వీడియో కూడా అసలు నేను తీయకపోతుండే, అంటే కొంతమంది అడిగిర్రు లైక్ ఇది మార్నింగ్ స్టోరీ పెట్టినుండే, లైక్ ఈరోజు ఏంటిది అని చెప్పేసి ఒక వీడియో పెట్టండి వీడియో పెట్టండి అని చెప్పేసి కొంతమంది అడిగినుండే. సో అందుకే వీడియో తీస్తున్నా, లేకపోతే తీయకపోతుండే. సో లాస్ట్కి ఏంటిదంటే ఒక సర్ప్రైజ్, అంటే లైక్ ఒక చిన్న సర్ప్రైజ్ అయితే ఉంటుంది. సో ఎండ్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకండి, ఎందుకంటే లైక్ మీరు చూస్తారని చెప్పేసి అనుకుంటున్నా. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకొకటి కమెంట్ చేయండి నెక్స్ట్ వీడియోస్ ఏం చేయాలో, లైక్ ఏ డే ఇచ్చినా చేస్తా, ఏ వీడియోలు ఇచ్చినా చేస్తా.
అమ్మా అమ్మా నీ పసివాణమ్మ, మాటే లేకుండా నువ్వే మాయం.
వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
అన్నదాత అన్నదాత అన్నదాత. తినండమ్మా.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సా.
సో గాయ్స్ చూసిర్రు కదా, సో బ్రతుకున్నప్పుడే మీ పేరెంట్స్ని మంచిగా చూసుకోండి. కొంతమంది అయితే తగిన గుర్తింపు కూడా పేరెంట్స్కి ఇస్తలేరు అస్సలే. సో బ్రతుకున్నప్పుడే మన పేరెంట్స్ని మనం మంచిగా చూసుకోవాలా. సో వాళ్ళైతే చాలా బాధపడ్డారు, చాలా బాధపడుతుర్రు. సో నా దండం పెడుతుర్రు, నాకు మంచిగా అనిపించలేదు. నా దండం పెడుతుర్రు, నాకు మంచిగా అనిపించలేదు. సో మనం తగిన గుర్తింపు కూడా మన పేరెంట్స్కి ఇస్తలేము కాబట్టి మనం బతుకున్నప్పుడే వాళ్ళని మంచిగా చూసుకుందాము, మంచిగా చూసుకోండి. ఎందుకంటే ఆ వాల్యూ నాకు తెలుసు కాబట్టి నేను నేను చెప్పలేకపోతున్నా. సో బతుకున్నప్పుడు మీ పేరెంట్స్ అయినా సరే, ఫాదర్నైనా సరే, మదర్నైనా సరే, ముసలోళ్ళైనా సరే మంచిగా చూసుకోండి వాళ్ళని. లేక నేను మీకు అనిపించచ్చు ఇక వీడే చెప్తున్నా అని చెప్పేసి మీకు చెప్పేంత పెద్దని కాకపోవచ్చేమో, కాకపోతే బాధ నేను అనుభవించిన కాబట్టి ఆ బాధ ఎట్లుంటుందో నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నా, అంతకు మించి ఏం లేదు. సో గాయస్ చూసిర్రు కదా, మన డ్రీమ్ అయితే, నా డ్రీమ్ అయితే సక్సెస్ఫుల్గా ఈ రోజుకి మా మమ్మీ చనిపోయిన రోజు అయితే ఫుల్ఫిల్ అయిపోయింది. సో ఇప్పుడు నెక్స్ట్ ఇదే డ్రీమ్ ఇంకా చాలా ఫౌండేషన్స్లా చాలా మందితోని చాలా మందికి ఇట్లనే పెడతా. సో మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లా మీ సపోర్ట్ ఎప్పుడు ఇట్లనే ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇట్లాంటి ఫౌండేషన్స్కి నేను help చేయాలని చెప్పేసి ఇంకా గాడ్కి ప్రేయర్ చేయండి. సో మీ సపోర్ట్ ఎల్లప్పుడూ ఇట్లనే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.